2000 మీరెంత కడిగి ఎంత బరువు తీయొచ్చా, చూడొచ్చా? 200 అంటే 150కి ఇస్తారు. ఈ మార్కెట్ ఎంట్రన్స్ అండి, శ్రీ గణపతి అండి. అందరికి నమస్తే. ఈరోజు కాకినాడ జగన్నాథపురం ఎండు మార్కెట్ చేపలకి వచ్చాం. చాలా బాగుంటుందండి. ఇంతకుముందు మీకు పోర్ట్ చూపించాను కదా, పోర్ట్ హౌస్ అని. అందులో నుండి ఆ రోజు అనమాట ఇది చూపిద్దామని వచ్చేసరికి లేదు, ఓన్లీ లక్ష లక్ష పెడతారట. చూద్దాం. చూసే ముందు చిన్న మనవండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. నమస్తే, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ మార్కెట్ ఎంట్రన్స్ అండి, శ్రీ గణపతి శ్రీ కాలభైరవ స్వామి మత్స్య నారాయణ శ్రీ గంగమ్మ తల్లి వారి దేవాలయం అండి ఇది. లోపలికి వెళ్దాం పదండి మార్కెట్ లోపలికి. ఇదిగోండి, ఇది లక్షవరం లక్షవరం మాత్రం పెడతారట, అన్ని హోల్సేల్ అండి. ఇక్కడ నుండి మనకి ఎక్కడికైనా సరే తీసుకెళ్ళొచ్చు. ఎలాగుంటుందో ఏంటో రేట్లు అన్నది తెలుసుకుందాం, వాళ్ళతోనే మాట్లాడదాం. వీడియోలోకి వెళ్దాం పదండి ముందుకు. ఇలా గొట్టలు గొట్టలుగా పెట్టేసుకుని అలా అమ్ముతున్నారండి. చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారండి. అలాగా అడుగుదామండి, ఎవరికొకరికి అడిగేసి ఎలాగ ఏటనేది తెలుసుకుందాం పదండి. చేప ఏటమ్మా ఆ చేప? అమ్మా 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 ఒకసారి ఏటది? మాగా? ఆహా. ఎంత ఏ రేటుకి ఇస్తారమ్మా అది? ఖచ్చితంగా చెప్పమ్మా, ఖచ్చితమైన రేటు అమ్మా. ఏ రేటుకి ఇస్తారు చెప్పమ్మా అది? 1500 చెప్పారులే, ఖచ్చితంగా మీరు ఇచ్చే రేటు చెప్తే. చూడండి నెత్తలు బాగుంది కదండి, బాగుండదండి, చాలా బాగుందండి. అలా రేటు చెప్తారు కానీ మనం అడిగితే అనుకూలమైన రేటుకి మనకి ఇచ్చేస్తారండి వాళ్ళు. 1000 2000 వాళ్ళు ఇష్టం కదా చెప్పడం. మనం అడుగుతాం 200 300, నచ్చితే ఇస్తారు, లేకపోతే లేదు, ఇచ్చేస్తారు 200-300కి. అదే ఇది సేవడలమ్మ, ఇది
అవి చావిడాలండి ఈ కొరసలు.
అవి గొరసలా? ఓకే ఓకే. హోల్సేల్ ఇక్కడ నుండి ఎక్కడైనా పంపిస్తారా లేకపోతే ఏమ్మా ఇక్కడ నుండి పంపించరా ఎక్కడికి?
ఎంత మీది? 200. తగ్గదా? తీసుకోండి, మామూలుగా అలా వచ్చాము తెలుసుకుందామని. శ్రీ 150 రూపాయలకి వేస్తారు. ఎంత బరువు తీయొచ్చా, చూడొచ్చా? 200 అంటే 150కి ఇస్తారు.
200 రేటు పెట్టి వేస్తామండి.
ఆహా.
సవకేస్తాం, రేటు
సరేనా. చూశారు కదండి, బాగుంది కదా. చూడండి, గుట్లు గుట్లగా అలా పెట్టేసి అమ్ముతున్నారు. బాగుందో. ఇదేనండి జగన్నాథపురం ఎండు చేపల మార్కెట్. ఓకేనండి, చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి. ఓకే,
వేలు చెప్పారండి.
2000. మీరు ఎంతకు అడిగారు?
అడగలేదు.